హైదరాబాద్లో అక్రమ నిర్మాణాలకు సంబంధించి హైడ్రా దూసుకుపోతోంది. చెరువులను ఎఫ్టీఎల్ పరిధి కావచ్చు, బఫర్ జోన్ కావచ్చు, ఇక్కడ ఎక్కడ అక్రమ నిర్మాణాలున్నా కూడా కొరడా జులిపిస్తోంది అని చెప్పొచ్చు. అయితే ఈ క్రమంలో పెద్దల కన్నా పేదలు నష్టపోతున్నటువంటి పరిస్థితి చెలించి చెలించి వేస్తోందని చెప్పొచ్చు. అయితే అర్హులైనటువంటి పేదలకు ఆక్రమణల ద్వారా, ఆక్రమణల కూల్చివేతల ద్వారా ఇల్లు కోల్పోయినటువంటి వాళ్లకు డబుల్ బెడ్రూమ్ ఇచ్చే దిశగా ఒక నివేదికను ప్రిపేర్ చేయాలి అని చెప్పేసి నిన్న సీఎం అధికారులను ఆదేశించిన విషయం మనకు తెలిసిందే. అయితే ఈ హైడ్రా కూల్చివేతలకు సంబంధించి రాజకీయ విమర్శలు మనం మొదటి నుంచి కూడా చూస్తూ ఉన్నాము. సో ఏం జరుగుతోంది, ముఖ్యంగా పేదల పరిస్థితి ఏంటి, ఏ విధంగా ఈ నివేదిక తయారు చేస్తారు, పేదల్ని ఎలా గుర్తిస్తారు అనేది ఇక్కడ ఒక క్వశ్చన్. అండ్ దాంతోపాటు రాజకీయ విమర్శలు కనుక మనం చూసినట్లయితే నిన్న మాజీ మంత్రి కేటీఆర్ మాట్లాడుతూ ముఖ్యంగా హైదరాబాద్లోని ప్రజలు కాంగ్రెస్కు ఓటేయనందుకే కక్షగట్టి వాళ్ళ ఇండ్లు కూల్చేశారు, పేదల ఇండ్లు కూల్చేశారు అన్న విధంగా ఆయన మాట్లాడడం జరిగింది. గెస్ట్లు రెడీగా ఉన్నారు, మాట్లాడదాం. ప్రస్తుతం స్టూడియోలో మనతో పాటు డాక్టర్ లింగం యాదవ్ గారు, కాంగ్రెస్ అధికార ప్రతినిధి. నమస్తే అండి, welcome to the debate. Amarnath గారు బీజేపీ అధికార ప్రతినిధి, చాడ కిషన్ రెడ్డి గారు బీఆర్ఎస్ సీనియర్ నాయకులు. నమస్తే అండి, welcome to the debate. మరి కాసేపట్లో చాడ కిషన్ రెడ్డి గారు జాయిన్ అవుతారు. ముందుగా లింగం యాదవ్ గారు, మీరే చెప్పాలి, మీరు చూస్తూనే ఉన్నారు, మీ దృ కాంగ్రెస్ దృష్టికి రానటువంటిది ఏమీ కాదు.
ఎస్
పేదలు కోల్పోయి వాళ్ళు ఎటువంటి ఒక విధంగా ఆర్తనాదాలని చెప్పొచ్చు, పైసా పైసా కూడబెట్టి అనుమతులు ఉన్నాయి కదా అని చెప్పేసి అప్పు చేసి మరి ఇల్లు కట్టినటువంటి ఇల్లు కూల్చబడ్డప్పుడు, అప్పు దొరికినప్పుడు నలభై లక్షలు అప్పు దొరుకుతుంది, ఇల్లు కట్టుకుంటున్నారు, వాళ్ళని మీరు ఎలా పేదలుగా గుర్తిస్తారు, ఎలా డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తారు అన్నటువంటి క్వశ్చన్స్ వస్తున్నాయి. సో చెప్పండి ఏంటి?
ఎస్ ముందుగా hmtv న్యూస్ ప్రేక్షకులకు, అదేవిధంగా కోపానిస్టులు మీకు అందరికీ నమస్కారం అండి.
నమస్తే.
డెఫినెట్గా అంటే ముందుగా దానికంటే ముందు అసలు హైడ్రా ఎందుకు ఏర్పాటు చేయడం అనేది కూడా దాని గురించి కూడా కొంచెం మనం మాట్లాడుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. తెలంగాణ ప్రజాప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఏర్పడిన తర్వాత ఇవాళ హైదరాబాద్లో ప్రత్యేకించి ప్రభుత్వ భూములు, చెరువులు, నాలాలు, శిఖం భూములన్నీ కూడా కబ్జా గురి కావడం జరిగింది. గత పది సంవత్సరాలుగా తెలంగాణ ఏర్పడిన తర్వాత కేసీఆర్ ఆధ్వర్యంలో ముఖ్యంగా పదేండ్ల పాలనలో చాలా ప్రభుత్వ భూములన్నీ కూడా కబ్జాకు గురైనాయి. అంటే తెలంగాణలో ఆర్థిక విధ్వంసం, వ్యవస్థల విధ్వంసంతో పాటు పర్యావరణ విధ్వంసం జరిగింది. దీన్ని రక్షించుకోవాల్సిన అవసరం, బాధ్యత ఎంతైనా ఉంది అనేది ఇవాళ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా మంత్రి మండలి వాళ్ళందరూ కూడా నిర్ణయించడం జరిగింది. దానికి అనుగుణంగానే హైడ్రా ఏర్పాటు చేయడం జరిగింది. ఇవాళ ఈ హైడ్రా యొక్క మేజర్ యొక్క ఉద్దేశం ఏందండి? ప్రభుత్వ భూములని, చెరువులని, నాలాలని కాపాడడం కోసం. ఎందుకంటే ఇవాళ భవిష్యత్తు మనం చూడండి, ఇవాళ హైదరాబాద్ అనే కాదు, ఇవాళ ఢిల్లీ, ముంబై లాంటి నగరాలు ఏ విధంగా వరదలు వస్తే ఏ విధంగా ఇవాళ అక్కడ ఉంది. అంతేందుకు హైదరాబాద్ చూడండి, ఈ మధ్యలో చిన్న వరదల వరదలకు కూడా హైదరాబాద్లో ఇండ్లకు నీళ్ళు రావడం, కాలనీలకు నీళ్ళు రావడం, ఎక్కడ పడితే అక్కడ ప్రభుత్వ స్థలాలను ఆక్రమించడం వల్లనే ఇది జరుగుతుంది. దీన్ని అరికట్టాలి. ఎందుకంటే హైదరాబాద్ అనేది భవిష్యత్ తరాలకు కూడా మనం హైదరాబాద్ నగరాన్ని అందించాలని ఒక సదుద్దేశంతో ఏర్పాటు చేయడం జరిగింది. ఇవాళ హైడ్రా ఏదైతే కూలగొడుతుందో బిల్డింగ్లు ఎవరివన్నీ మేజర్గా డెఫినెట్ కూడా ఇవాళ పెద్ద పెద్ద బడా కాంట్రాక్టర్లు కాంట్రాక్టర్లు బిల్డర్లు వాళ్ళది. ఎట్ the same time ఎవరైతే ఇప్పుడు మీరన్నట్టు ఇవాళ మూసి ఇది సుందరీకరణ పేరు మీద లేకపోతే మూసీనిగా ఆనకట్టుతో పాటు ఉన్నటువంటి ఏదైతే పేదల ఇండ్లు, ఎవరైతే పేదలు కొంతమంది తెలియక ఈ బడా కాంట్రాక్టుల ద్వారా ఇండ్లు కొనుక్కున్నారో డెఫినెట్ కూడా వాళ్ళని ఆదుకోవాల్సిన అవసరం, బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. అందుకే నిన్న ముఖ్యమంత్రి గారు చాలా స్పష్టంగా చెప్పారు, ఎవరైతే
అంటే కూల్చ ఇప్పుడు చెరువులను కాపాడడం, ఎఫ్టీఎల్ పరిధిలో ఉన్న వాటిని కూల్చడం, ఈవెన్ పార్టీలు కూడా ఓకే మేము మద్దతు ఇస్తున్నాం అంటున్నారు, ఈ విషయంలో సపోర్ట్ చేస్తామంటున్నారు, కానీ పేదల ఇండ్లు కూల్చే కూల్చేటువంటి అంశంలో మాత్రమే విభేదిస్తున్నటువంటి పరిస్థితి. ముఖ్యంగా అయితే అందరినీ ఒకేలా చూడటం లేదు. ఇప్పుడు తిరుపతి రెడ్డి గారికి సంబంధించి ఒక వన్ మంత్ టైం ఇచ్చారు. అదే పేదలకు కనీసం ఇంట్లో ఉన్నటువంటి పుస్తకాలు తెచ్చుకుంటామన్నా కూడా సమయం ఇవ్వకుండా కూల్చిపెడుతున్నారు.
నేను నేను అదే చెప్తున్నాండి, ఇవాళ ఈ ప్రభుత్వం ఉద్దేశాన్ని మనం అర్థం చేసుకోవాలి. హైడ్రా దేనికోసం పనిచేస్తుంది, ఎవరి కోసం, ఎవరో వ్యక్తిగతం కోసం కాదు కండి. రేపు భవిష్యత్ తరాల కోసం హైదరాబాద్ని లేదా ఇక్కడ తెలంగాణలో ఉండాలంటే, భవిష్యత్తులో తెలంగాణ హైదరాబాద్లో ప్రజలు నివసించాలంటే ఇవాళ ఇట్లాంటి చర్యలు అవసరము. ఇవాళ మీరు చెప్పండి, బఫర్ జోన్లో, ఎఫ్టీఎల్లో లేదా త్రిబుల్ వన్ జీవోలో గత పదేళ్లుగా కే మంత్రిగా పనిచేసినటువంటి కేటీఆరే ఇవాళ స్వయంగా ఆయన మంత్రిగా చేసిన, మరి ఆయనకు తెలియదండి త్రిబుల్ వన్ జీవోలో జీ ఎట్లా కట్టడం అండి? శాశ్వత నిర్మాణాలు బఫర్ జోన్లో కట్టకూడదు, త్రిబుల్ వన్ జీవోలో కట్టకూడదు. ఇవాళ ఆయనే కదా కట్టుకుంది అక్కడ ఫామ్ హౌస్, జన్వాడ ఫామ్ హౌస్లో. మరి ఆయన మంత్రిగా ఉన్నాడు, కనీసం ఆ మాత్రం సోయలేదు ఆయనకు. నేనేమంటున్నా అంటే పేదలు ఎవరైతే పేదలకు నేను ఒక ఎవరైతే పేదలకు వాళ్ళకి తెలిసో తెలియనో కొనుక్కుంటే డెఫినెట్ కూడా వాళ్ళని ఆదుకుంటామని ముఖ్యమంత్రి చెప్పారు కండి.
ఓకే, ఒకసారి
ఎవరు కూడా పేదలు భయపడవలసిన అవసరం లేదు, ఇది ప్రజాప్రభుత్వం. ఇంకొకటి మీరు అన్నట్టు ఇవాళ హైదరాబాద్ ఏం చెప్పిందంటే హైడ్రా కమిషన్ ఎవరైనా ప్రభు స్కూళ్ళు, కాలేజీలు, ఎందుకంటే విద్యా సంస్థరం ఉంటుంది కాబట్టి దాంట్లో ఆ విద్యా సంస్థ కొంచెం గడువు ఇవ్వడం జరిగింది. ఎక్కడ కూడా ఇవాళ ఇది ఎవరి పక్షపాత ధోరణితో ఇంకా ఎక్కడ కూడా ఇది జరగట్లేదండి.
ఓకే ఒకసారి కిషన్ రెడ్డి గారి వర్షన్ తీసుకుందాం. కిషన్ రెడ్డి గారు కిషన్ రెడ్డి గారు ఎవరైతే పేదలు నష్టపోతారో వాళ్లకు ఖచ్చితంగా అంటే డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇవ్వడమా ఆదుకోవడమా అయితే ఖచ్చితంగా ప్రభుత్వం చేస్తుంది అని చెప్పేసి లింగం యాదవ్ గారు అంటున్నారు.
మేడం,
ఈవెన్ నిన్న సీఎం గారు కూడా అదే అంటే ఆ నివేదిక తీసుకురావాలి, ఖచ్చితంగా న్యాయం జరుగుతుంది అన్నట్టుగా మాట్లాడారు.
ఫస్ట్ ఆఫ్ ఆల్ రియాల్టర్లు కుర్చీలో కూర్చుంటే ప్రభుత్వం ఎట్లనే ఉంటది. వాళ్ళని ఇల్లు కూలగొట్టి బజార్లు వేసినాక ఇప్పుడు నిర్ణయం తీసుకొని మీరు జీవోలు ఇష్యూ చేసి ఒక ఆరు నెలలు సంవత్సరం తర్వాత మేము ఇస్తాము అంటే ఈరోజు వాళ్ళ పరిస్థితి ఏంది? మీరు బడా బాబులా ఇండ్లు కూలగొడతాము ఏదో చేస్తామని ఆస్తులు ఏదో చూపిస్తారు. ఒక నాగార్జున గారితో కూలగొట్టారు, తర్వాత మొత్తం కూలగొట్టే సామాన్యులది పేదలదే. ఇందులోనే రాజకీయ పెద్ద కుట్రకోణంగా అనిపిస్తా ఉన్నది. హైదరాబాద్లో మీరు పోగా మిగిలిన వాటిని ప్రొటెక్ట్ చేయడం వేరు, ఉన్న పేదల ఇండ్లు మధ్యతరగతి వాళ్ళు ఆల్రెడీ కొన్ని వీడియోలు చూస్తా ఉన్నాం.
హుడా లేఅవుట్లు, హుడా లేఅవుట్ చేసి అమ్మిన వాటిలలో కూడా కట్టుకుంటే అది ఎఫ్టీఎల్ బఫర్ జోన్ లో వస్తుందని డిస్మెంటల్ చేసినాయి మనం చూసినాం, టీవీలలో ఇంకా చూస్తా ఉన్నాం. ఇవన్నీ కబ్జాలు కూడా గత యాభై అరవై ఏళ్ళ నుంచి కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలో జరిగినాయి. కేసీఆర్ గారు వచ్చినాక చెరువులను నోటిఫై చేసి ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు మార్కింగ్ చేసి బౌండరీ ఫెన్సింగ్ డిక్లేర్ చేయడం జరిగింది. కాకపోతే దానికి ముందు కాంగ్రెస్ ప్రభుత్వంలో, తెలుగుదేశం ప్రభుత్వంలో కబ్జాలు గురైనవి మాత్రం టీఆర్ఎస్ వాళ్ళు మానవతా దృక్పథంతో కేసీఆర్ గారి ప్రభుత్వం వాటి జోలికి పోలేదు. ఎందుకంటే దాంట్లో major ninety five ninety eight percent మధ్యతరగతి, దిగువ తరగతి పేదవాళ్లే ఉన్నారు కనుక వాళ్ళను ఇబ్బంది పెట్టకూడదనే సదుద్దేశంతో ఆ రోజు ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఈరోజు ముఖ్యమంత్రి గారి అన్న తమ్మునికి ఒక న్యాయం, సామాన్యులకు ఒక న్యాయం ఉన్నది. ముఖ్యమంత్రి గారి తమ్మునికి ఏం నోటీస్ ఇచ్చి వన్ మంత్ ప్రియర్ నోటీస్ ఇచ్చి వాళ్ళకి టైం ఇవ్వడం జరిగింది. మిగతా వారికి మాత్రం నోటీస్ లేదు, ఏం లేదు, రాత్రి రాత్రి పోయి బుల్డోజర్లు పెట్టి కూలగొడతా ఉన్నారు. ఇది ఒక ప్రభుత్వం లాగా లేదు, దౌర్జన్యంగా సామాన్యుల మీద పడ్డ దౌర్జన్యం, బుల్డోజర్ దౌర్జన్యం దౌర్జన్యం లాగా కనిపిస్తా ఉన్నది తప్ప, ఒక రౌడీజం లాగా కనిపిస్తున్నది తప్ప ఇలా గొప్ప విషయం ఏం కనపడట్లేదు. ఎందుకంటే ఒకవేళ బఫర్ జోన్ లో ఎఫ్టీఎల్ లో పర్మిషన్లు తీసుకున్న వాళ్లకు ఏ రకంగా న్యాయం చేస్తారనేది ప్రభుత్వం నిర్ణయం తీసుకోవాలి. ఎందుకంటే ఆ రోజు ప్రభుత్వాలు, కాంగ్రెస్ ప్రభుత్వం కావచ్చు, బీజేపీ తెలుగుదేశం ప్రభుత్వం కావచ్చు, టీఆర్ఎస్ ప్రభుత్వం కావచ్చు, ఎవరు కావచ్చు, ఆ రోజు పర్మిషన్లు ఇచ్చినప్పుడు ప్రభుత్వాలదే తప్పు అవుతుంది. కనుక సామాన్యులను అన్యాయం చేయడం చాలా పెద్ద తప్పు. ఇది ఒక ప్రభుత్వం ప్రభుత్వం ఉండి సామాన్యులను ప్రొటెక్ట్ చేయాల్సిన సందర్భంలో పర్మిషన్లు ఇచ్చిన వాటిని కూడా ఎఫ్టీఎల్ జోన్ లో ఉన్నది అనేది కూలగొడితే ఆ రోజు ప్రభుత్వాలన్నీ నిమ్మకు నీరెత్తినట్టు జిహెచ్ఎంసీ ఏం చేసింది, రెవెన్యూ వాళ్ళు ఏం చేశారు, ఇరిగేషన్ డిపార్ట్మెంట్లు ఏం చేశారు. మిత్రుడు కాంగ్రెస్ మిత్రుడు మాట్లాడుతున్నాడు గత పది సంవత్సరాల నుంచి జరిగిందని. పది సంవత్సరాల కిందనే సెక్రటరియట్ కట్టలేదు, పది సంవత్సరాల కిందనే నెక్లెస్ రోడ్ కట్టలేదు, నెక్లెస్ రోడ్ చుట్టూ ఉన్న రిసార్ట్స్ అన్ని పది సంవత్సరాల కింద వెరవలే. మీ మీ హాయంలో మీ సంజీవ్ రెడ్డి, మీ చెన్నారెడ్డి, మీ నీల కాసు బ్రహ్మానంద రెడ్డి, మీ జనార్దన్ రెడ్డి, మీ ముఖ్యమంత్రుల హయాంలోనే హైదరాబాద్ నైన్టీ పర్సెంట్ కబ్జాలకు గురైంది. ఆ కబ్జాలకు వ్యతిరేకంగానే తెలంగాణ ఉద్యమం హైదరాబాద్ మొత్తం మీ పెత్తందారులు, పెట్టుబడిదారుల కబ్జాకు గురి కావడం వల్లనే తెలంగాణ ఉద్యమం వచ్చింది. దాన్ని వ్యతిరేకంగానే పోరాటం చేయడం జరిగింది.
ఇప్పుడు కిషన్ రెడ్డి గారు కిషన్ రెడ్డి గారు కిషన్ రెడ్డి గారు ఇప్పుడు ఇప్పుడు ఆక్రమణలు తొలగించకపోతే చెరువులను కాపాడేది ఎలా అంటే, ఇప్పుడు పేదలకు సంబంధించి ఆల్టర్నేటివ్గా చూపించడమో వాళ్ళకు న్యాయం చేయాలి అనడం సబబే.
ఈరోజు వాళ్ళు చెప్తా ఉన్నారు ఏ ప్రభుత్వాల హయాంలో జరిగిందని. ఏ ప్రభుత్వం హయాంలో జరిగినా
కాకపోతే ఈ ఆక్రమణలను తొలగించకూడదు, అవి అలాగే ఉండాలి. ఇంకా ఎట్లా పాసిబుల్ అవుతుంది? చెరువు ఎట్లా బతికేది?
ఆక్రమణను తొలగించాలంటే, చెరువులను రక్షించాలంటే ముందు పర్మిషన్లు ఇచ్చిన వాటిని పర్మిషన్లు ప్రభుత్వం ఇచ్చి నిజంగానే బిల్డర్లో బడాబాబుల చేతులు ఉంటే డిస్మెంటల్ చేయండి. కానీ ఇప్పుడు అవి సామాన్యుల చేతికి పోయినాయి. వాళ్ళ వాళ్ళకి ఏం తెలుసు? ఆ రోజు లీగల్ ఒపీనియన్ వచ్చింది, లీగల్ క్లియరెన్స్ ఉన్నది, బ్యాంక్ లోన్లు వచ్చినాయి కనుక ఒక టీచరు, ఒక సాఫ్ట్వేర్ ఇంజనీరు, ఒక మామూలు మధ్యతరగతి ఎంప్లాయ్, ఒక జర్నలిస్ట్ కావచ్చు, ఒక పోలీస్ ఉద్యోగి కావచ్చు, ఎంతో మంది అందులో ఇల్లు కొనుక్కున్నారు. వాళ్ళకి తెలియదు, లీగల్ ఒపీనియన్ వచ్చింది, లీగల్ ఒపీనియన్ వచ్చింది కనుకనే పర్మిషన్లు ఉన్నాయి, జిహెచ్ఎంసీ పర్మిషన్ ఉంది కనుకనే కొనుక్కున్నారు. మీరేమన్నా ప్రభుత్వ పరంగా గత ఇరవై ముప్పై టిఆర్ఎస్ ప్రభుత్వం కావచ్చు, కాంగ్రెస్ ప్రభుత్వం కావచ్చు, తెలుగుదేశం ప్రభుత్వం కావచ్చు, ఇంకే ప్రభుత్వం అయినా ఆ ఏరియాలను నోటిఫైడ్ చేసి ఈ భూములు కొనొద్దు, ఈ నిషేధిత జాబితాలు ఉన్నాయని రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ లో పెట్టుంటే ఈరోజు సామాన్యులు కొనుక్కోకపోదురు, సామాన్యులు నష్టపోకపోదురు. ఈరోజు ప్రభుత్వం చేసిన తప్పుకు ప్రజలు సామాన్యులు ఇబ్బంది పడాల్సిన పరిస్థితి ఏర్పడ్డది.
ఓకే, ఒకసారి అమర్నాథ్ గారు వర్షన్ తీసుకుందాం.
సరే, ఈరోజు ప్రభుత్వం సదుద్దేశంతో చేస్తుండు కావచ్చు, కానీ ముందు వారు నష్టపోయిన వాళ్ళను ఏ విధంగా న్యాయం చేస్తారనేది నిర్ణయం తీసుకున్నాక ఒక పద్ధతి ప్రకారం కోర్టు నోటీసులు ఇచ్చి డిస్మెంటల్ చేయొచ్చు. కానీ రాత్రి రాత్రే దౌర్జన్యంగా కూలగొట్టడం ఇది పెద్ద తప్పు. ప్రభుత్వం చేస్తున్న చరిత్రనే దౌర్జన్యమైన ప్రభుత్వాన్ని చూడలేదు.
ఓకే, ఒకసారి అమర్ అమర్నాథ్ గారు అమర్నాథ్ గారు చెప్పండి, ఈ ఆక్రమణల కూర్చి చెప్పండి.
ముందుగా మన ప్రేక్షకులు యా జ్యోత్స్న గారికి మిగతా అందరికీ నమస్కారం అండి.
నమస్తే.
ఇప్పుడు మన హైడ్రా ఎట్లా ఉందంటే డే వన్ నుంచి కూడా ఒక డ్రామా చేయడానికి మాత్రమే పెట్టినట్టున్నది. ప్రభుత్వం ఏం చేయాలండి? ప్రభుత్వం యొక్క పని ఏంది? ప్రభుత్వం కూల్చివేతకు ప్రభుత్వం అవసరం లేదు సార్. ఒక ఒక చిన్న అవుట్ సోర్సింగ్ కంపెనీకి ఇచ్చేస్తే వాళ్ళు కూల్చేస్తారు. అదేం పెద్ద గొప్ప, దానికి ఒక ఐఏఎస్ ఆఫీసర్ ఐపీఎస్ ఆఫీసర్ అవసరం లేదు, ముఖ్యమంత్రి మాట్లాడాల్సిన అవసరం లేదు. లింగం యాదవ్ గారికి ఇంతకు ముందు కూడా మేము వేరే డిస్కషన్ లో కూడా నేను మాట్లాడినప్పుడు కూడా చెప్పాడు. ఇప్పటి వరకు రేవంత్ రెడ్డి గారు కావచ్చు, రంగనాథ్ గారు కావచ్చు, మొదటి నుంచి ఏం చెప్తున్నారు, ఎవరైతే ఆల్రెడీ ఆక్యుపెన్సీ సర్టిఫికేట్ ఉండి ఎవరైతే మధ్య తరగతి దిగువ మధ్య తరగతి వాళ్ళు ఉన్నారో వాళ్లకు మేము ముట్టుకోమని చెప్పారు. వాళ్ళకు ఒక సర్టిఫికేట్ ఇవ్వండి, ఎన్ఓసి ఇవ్వండి. ఇప్పటివరకు ఆ ఎన్ఓసి ప్రణాళిక ఏంది, కార్యాచరణ ఏంది, రికార్డ్ డేట్ ఏంది? ఇప్పటివరకు ఏ రికార్డు రెండు పంతొమ్మిది వందల అరవై అరవై తొమ్మిదిలో కబ్జా పెట్టిన భూమిని మీరు తీసుకుంటారా, డెబ్బై తొమ్మిదిలో వేసుకుంటారా, ఎనభై తొమ్మిదా, ఏ రికార్డ్ డేట్ ఏది, ఎప్పటి వరకు ఒక డేట్ పెట్టండి. ఈ సంవత్సరం నుంచి కబ్జాలు అంటే మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తా జ్యోత్స్న గారు. రెండు వేల ఇరవై రెండులో ఇప్పుడు మన టిఆర్ఎస్ మిత్రులు కూడా మాట్లాడుతున్నారు, రెండు వేల ఇరవై రెండులో నూట ముప్పై నాలుగు చెరువులలో హైదరాబాద్ లో పద్నాలుగు వేల ప్రాపర్టీస్ ఆ ఎంక్రోచ్ చేసి కట్టారని ఐడెంటిఫై చేశారు సార్. మరి ఇప్పుడు చెప్తున్న పెద్ద మనిషి మరి అప్పుడు ఆ పద్నాలుగు వేల ప్రాపర్టీస్ ను వెంటనే రిజిస్ట్రేషన్ ఆఫీస్ కు ఎస్ఆర్ఓ పంపించేసి అవన్నీ నిషేధిత జాబితాలో పెట్టొచ్చు కదా. ఇవాళ వాళ్ళే కొనుక్కుంటున్నారు మేడం. ఇప్పుడు మన మన దరిద్రం ఏంటంటే గవర్నమెంట్ ఎట్లా పనిచేస్తున్నాయంటే ప్రభుత్వంలో ఉన్న నాయకులేమో ఒక తీరు మాట్లాడతారు, ప్రతిపక్షంలోకి వచ్చిన తర్వాత ఇంకో తీరు మాట్లాడతారు. ప్రభుత్వంలో ఉన్నప్పుడు నిషేధిత జాబితాలు దాన్ని పెట్టొచ్చు కదా పద్నాలుగు వేల ప్రాపర్టీస్. నేను చెప్తున్న విషయం కాదు, రెండు వేల ఇరవై రెండులో ఇదే లేక్ ప్రొటెక్షన్ కమిటీ ఏదైతే ఉన్నదో ఇదే వీళ్ళే ప్రకటించారు, నూట ముప్పై నాలుగు చెరువులలో పద్నాలుగు వేల ప్రాపర్టీస్ మేము ఐడెంటిఫై చేసాం, ఇవన్నీ ఎఫ్టీఎల్ బఫర్ జోన్లలో ఉన్నాయని. మరి ఆ ప్రాపర్టీస్ లో ఏ విధంగా ఈ రోజు ట్రాన్సాక్షన్స్ జరిగినాయి గత రెండున్నర రెండున్నర సంవత్సరాలుగా?
ఈ రెండున్నర సంవత్సరాలుగా కొనుక్కున్న పేదవాళ్ళు, మధ్యతరగతి వాళ్ళందరూ ఎక్కడికి వెళ్ళాలి? ఏ గంగలో దుంకాలి? ఇప్పుడు లింగం యాదవ్ గారు కావచ్చు, లేకుంటే కాంగ్రెస్ పార్టీ మిత్రులు కావచ్చు, కాంగ్రెస్ పార్టీలో ఉన్న పెద్ద మనుషులు కావచ్చు, వాళ్ళు ఇప్పుడు ఆన్సర్ చేయాల్సిన అక్కర ఉన్నది. మీరు రికార్డ్ డేట్ ప్రకటించండి. ఇప్పటి వరకు రెండు వేల పది తీసుకుంటారా, రెండు వేల ఎనిమిది తీసుకుంటారా, మీరు చెప్పండి. అంతకన్నా ముందు వాళ్ళకి ఆక్యుపెన్సీ సర్టిఫికేట్ ఇవ్వండి, ఎన్ఓసి ఇవ్వండి. మీరు ఇవ్వకుండా అరే ఏ రాత్రి బుల్డోజర్ వస్తుందో భయపడుకుంటూ భయపడుకుంటూ హార్ట్ అటాక్లు వచ్చే పరిస్థితి ఉంది మేడం. ఆ పిల్లలు, మీరు మీడియా కొన్ని ఛానళ్ళు వెళ్ళి ఆ పిల్లలను మాట్లాడుతూ ఉంటే I think hmtv వాళ్ళు కూడా చేసినట్టున్నారు ఆ రోజు. వాళ్ళు చాలా, వాళ్ళు చూస్తే దుఃఖం వస్తున్న ఆ పిల్లలను చూస్తే మా బడి పుస్తకాలు తీసుకునే పరిస్థితి లేదు మేడం, వాళ్ళు అట్లనే డైరెక్ట్ కూల్ చేశారు పుస్తకాలు ఎట్లా, ఇప్పుడు రేవంత్ రెడ్డి గారికి మా విన్నపిస్తున్నాము. ఇదంతా ఏంటంటే మేడం, ఇది హైడ్రా లాగా లేదు, హైడ్రామా లాగా ఉంది. ఇది డ్రామా చేయొద్దు. మీరు క్లియర్ గా గిన్ని ప్రాపర్టీస్ ను మేము డెమాలిష్ చేయబోతున్నాము, ఇది గిన్ని సంవత్సరాల నుంచి ఆక్యుపెన్ ఎంక్రోచ్ కాబడ్డది, రీసెంట్ పాస్ట్ లో ఎంక్రోచ్ చేయబడ్డది, దానికి సర్టిఫికెట్ లేదు, దానికి కొనుగోలు అంటే ట్రాన్సాక్షన్ చేసుకునే అర్హత లేదు, క్యాష్ లో ట్రాన్సాక్షన్ జరిగింది, ఏదో ఒక ప్రాతిపదిక పెట్టండి. ప్రాతిపదిక లేదు. గవర్నమెంట్ ఎట్లా పనిచేస్తుంది మేడం? ఒక ప్రాతిపదిక ఉంటుంది. ఇప్పుడు మీకు ఒక పాస్పోర్ట్ కావాలంటే గివి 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 ఎలిజిబిలిటీ అని చెప్తారు, అంతేగాని ఉట్టిగానే వచ్చి నేను చాలా పెద్ద మనిషి నాకు పాస్పోర్ట్ ఇవ్వడంటే ఇస్తారు ఎవరన్నా? అట్లా పనిచేస్తున్నది హైడ్రా.
ఓకే
హైడ్రాకు నీకు నియమావళి ఏంది? ఏ సంవత్సరం నుంచి ఎంక్రోచ్ అయినా మీరు చెరువును కాపాడబోతున్నారు? పంతొమ్మిది వందల అరవై తొమ్మిది నుంచి కాపాడబోతున్నారా, లేకుంటే అంతకుముందు రెండు వేల రెండు వందల సంవత్సరాల నుంచి కాపాడబోతున్నారా? ఏది మీ ప్రాతిపదిక ఏంది? ఇప్పటి వరకు ప్రాతిపదిక ప్రకటించలేదు మేడం. నేను ఒక చిన్న అంటే నేను లింగం యాదవ్ గారికి ఛాలెంజ్ చేస్తున్నా, మీరు ఎన్ని చెరువులు హైదరాబాద్ లో మీరు ఐడెంటిఫై చేశారు, వాటి యొక్క ఎగ్జిస్టింగ్ అంటే మీరు అనుకుంటున్న దాని యొక్క ప్రమాణం ఏంది? అంటే పలానా సున్నం చెరువు ఎనిమిది ఎకరాలు ఉండాలి, లేకుంటే పలానా గంగారాం చెరువు డెబ్బై ఎకరాలు ఉండాలి, చెప్పండి ఫస్ట్ అది ప్రకటించండి. అది ప్రకటించలేదు, దాని గురించి మాట్లాడడం లేదు. కానీ దొరికింది దొరికింది నేను కూసుకొని కూలగొట్టడానికి ప్రభుత్వం ఎందుకు మేడం? కూలగొట్టడానికి ఒక చిన్న బుల్డోజర్లు, రెండు బుల్డోజర్లు రెంట్ రెంట్కు తీసుకొని మనకు పైసలు ఇస్తే ఆ డ్రైవర్ వెళ్ళి కూలగొడతాడు. దానికి ప్రభుత్వం ఎందుకు? దానికి ఇంత పెద్ద డిపార్ట్మెంట్ ఎందుకు? దానికి అధికారాలు ఎందుకు? ముఖ్యమంత్రి ఎందుకు? ఏంది ఇది? ఏం జరుగుతున్నది? ప్రభుత్వం విధానం. మొన్నటికి మొన్న సుప్రీంకోర్టు ఘోరంగా తిట్టింది ఈ బుల్డోజర్ రాజకీయం ఏందని.
ఓకే ఒకసారి లింగం లింగం యాదవ్ గారు లింగం యాదవ్ గారు మాట్లాడతారు, సమాధానం చెప్తారు.
బుల్ ఇప్పుడు వాళ్ళు ఏమైనా టెర్రరిస్ట్లా? వాళ్ళు ఎవరన్నా just give me ten second give me ten seconds give me ten seconds. ఇప్పుడు వాళ్ళు ఏమన్నా టెర్రరిస్ట్లా? వాళ్ళు ఎవరు మేడం? అక్కడ సామా అతి సామాన్య పేద మధ్యతరగతి కుటుంబీకులు వాళ్ళు అక్కడ ఉంటున్నారు. వాళ్ళని తీసుకొని రాత్రులకు రాత్రి మబ్బున మూడింటికి రెండింటికి మీరు బుల్డోజర్లు చలాయిస్తే అసలు ఏంది? ఇప్పటి వరకు మీరు చెప్పిన ఆల్రెడీ ఐడెంటిఫై చేసిన ఫాతిమా కాలేజ్ ఎప్పుడు ఊలగొడతారు? ఎంఐఎం నాయకులకు ఒక రూలు, కాంగ్రెస్ నాయకులకు ఒక రూలు, మిగతా సామాన్య వ్యక్తులందరికీ ఒక రూలు. అసలు ఇది ఏంది? ఇది ప్రభుత్వం పనిచేసే విధానమా?
ఓకే లింగం యాదవ్ గారు.
ఇప్పుడు బీఆర్ఎస్ నాయకుడు ముందుగా బీఆర్ఎస్ నాయకుడు మాట్లాడుతూ కాంగ్రెస్ మరి పదేండ్లుగా తెలంగాణ ఏర్పడిన తర్వాత ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో విధ్వంసం జరిగిందనే కదా, మరి తెలంగాణ ఏర్పడిన తర్వాత పదేండ్లుగా నువ్వు ఏం చేసినావండి? చెరువులు, ప్రభుత్వ భూములు, శిఖం భూములు కబ్జాకు గురవుతుంటే మరి ఆనాడు మీరు ముఖ్యమంత్రి ఉండి మంత్రులు ఉండి టీఆర్ఎస్ ఏం చేసింది? మీరు ఎందుకు చర్యలు తీసుకోలే? మీరు తీసుకోనందుకే కదా మీరు తీసుకో. ఇవాళ అంటుండు కాంగ్రెస్ ప్రభుత్వంలో జరిగింది, టీడీపీ ప్రభుత్వంలో జరిగింది. మరి పదేండ్లు మీరు ఏం చేసిరండి? మీరు చేయకపోవడం వల్లనే కదా ఈ పరిస్థితి వచ్చింది. ఇదే సిచ్యువేషన్ ఈ చర్యలు హైడ్రా లాంటిది ఏర్పాటు చేసి ప్రభుత్వ భూములు, చెరువులను కాపాడాలనే ఉద్దేశం మీకుంటే పదేళ్ల నుంచి మీరు చేయవలసి ఉండే కదా. మీరు చేయకపోవడం వల్ల ఇవాళ చూడు హైదరాబాద్లో వర్షాలు వస్తే మన ఖమ్మం ఏమైందండి? ఖమ్మం ఏ విధంగా? అరే మీరు ఒక సదుద్దేశంతో మంచి ఉద్దేశంతో చేస్తే కూడా దీని మీద కూడా కోడిగుడ్డు మీద ఈకలేనట్టు మాట్లాడితే ఎట్లండి ఇవాళ?
అంటే లింగం యాదవ్ గారు, ఓకే ఓకే అంటే మీరు సీక్వెన్స్ ఏమన్నా తప్పారంటే పేదలు అక్కడ ఇల్లు నిర్మించుకొని ఉన్నారు, ఏండ్లు గడుస్తోంది.
ఎస్
ఈ క్రమంలో ముందుగా వాళ్లకు ఆల్టర్నేట్ చూపించి అది పడ ఇప్పుడు పెద్దవాళ్ళది ఏముందండి, ఒక ఫామ్ హౌస్ పోతే ఇంకా నాలుగైదు ఉంటాయి, వాళ్ళ గురించి పెద్ద ఎవ్వరు కొట్లాడట్లేదు, ఏం లేదు. ఒకవేళ పడగొట్టినా కూడా పెద్ద ప్రసారం, రెండు రోజుల న్యూస్ అంతే.
ఎస్
కానీ పేదలది అట్లా కాదు, జీవితకాల కళ.
ఎస్
అది పోతున్నప్పుడు వాళ్ళు ఆల్రెడీ ఉంటదాన్ని కూల్ చేసి రేపు మేము ఇస్తామనడం బెటరా, లేదంటే తెలియక అప్పు చేసి కొనుక్కున్న పరిస్థితి, అన్ని అనుమతులు వచ్చాయి, ఇప్పుడు వాళ్ళకు దారి చూపించిన తర్వాత మీరు అది ఆక్రమణ కూల్చడం.
నేను అందుకే అండి డెఫినెట్ కూడా ఎవరైతే పేదలు, మధ్యతరగతి, దిగువ తరగతి పేదలు వాళ్ళు తెలియకుండా ఆనాడు కొనుక్కున్నారో డెఫినెట్ కూడా వాళ్ళని ఆదుకుంటామని ముఖ్యమంత్రి స్వయంగా చెప్పారు. రేపు డబుల్ బెడ్రూమ్ ఇళ్లను లేకపోతే ఏ విధంగా వాళ్ళని ఆదుకోవాలి, ఇది ప్రజాప్రభుత్వం అండి, గడీల పాలన కాదు. గడీలలో కూర్చొని ఇష్టం ఉన్నట్టు చేసినట్టు ఇవాళ ముఖ్యమంత్రి మంత్రులు ఉన్నారు, ఇవాళ డెఫినెట్ కూడా కలుసుకోవచ్చు, చెప్పవచ్చు. స్వయంగా ముఖ్యమంత్రి గారే చెప్పారు. ఇంకా మీకు డౌట్ ఎందుకండి? అంటే మీరు ఒకటే సూటిగా ప్రశ్నిస్తున్నా, ఇవాళ చెరువులను కాపాడొద్దా? దమ్ముంటే చెప్పమనండి. ఇవాళ ప్రభుత్వ భూములు ఇట్లనే ఆక్రమించుకోవాలన్నా చెప్పమనండి. ఇవాళ బీజేపీ నాయకుడు మాట్లాడుతున్న బుల్డో, దయచేసి మాట్లాడే ముందు అర్థం ఉండాలి. ఎవరు బుల్డోజర్ అండి? యూపీ లాంటి రాష్ట్రంలో ఎన్కౌంటర్లు, బూటా ఎన్కౌంటర్లు, బుల్డోజర్. అరే ప్రభుత్వ భూములను ఆక్రమించుకున్న దాన్ని కూడా కొడితే దానికి బుల్డోజర్ అని మాట్లాడి ఏం మాట్లాడతారండి? ఒక ఒక ఇది ఒక తెలంగాణ సమాజం అంతా చూస్తున్నారు. ఇవాళ ప్రభుత్వ భూములు మరి చెరువులు ఇట్లనే కబ్జాకు గురి కావాలన్నా చెప్పమనండి. వద్దా హైడ్రాని బంద్ చేసుకొని ఎవరు ఇష్టం ఉన్నట్టు వాళ్ళు కబ్జాకు గురి చేసుకోవాలా? నాలాలు కబ్జా ఇవాళ చూడండి, మంత్రిగా చేసిన వ్యక్తే పదేళ్లుగా ఆయన స్వయంగా ఆయనే ఆక్రమించిండు. ఆయనకు నియమ నిబంధన తెలియదా అండి? త్రిపుర జీవులు కట్టొద్దా, శాశ్వత నిర్మాణాలు చేయకూడదు. ఒక మంత్రి ఉండి కేటీఆర్ ఎట్లా కడతారండి జన్వర్ ఫామ్ హౌస్? దానికి సమాధానం ఏం చెప్తారండి? ఏం చెప్తారండి? ఇవాళ నాది కాదంటుడు. నీది అయినా కాకున్నా నువ్వు ఎట్లా నిర్మాణాలు చేపడతావు? ఒక మంత్రిగా ఉండి నీకు ఆ బాధ్యత లేదా? నేను ఏమంటున్నానంటే దయచేసి ఏది పడితే అది వేగంగా మాట్లాడకండి.
ఓకే
ఈ ప్రభుత్వం మీరేదైనా సలహాలు సూచనలు ఇవ్వండి, వినడానికి సిద్ధంగా ఉంది. ఇవాళ ముఖ్యమంత్రి గారే స్వయంగా చెప్పారు. పేదల గురించి వీళ్ళు ఒకటే మాట్లాడింది, పేదల పేరు చెప్పి ప్రభుత్వ భూములు వదిలేద్దామా?
లింగం యాదవ్ గారు, ఇప్పుడు ఎన్ని చెరువుల పరిధిలో ఎన్ని ఆక్రమణలు ఉన్నాయి, ఎఫ్టీఎల్ పరిధిలో ఎన్ని ఉన్నాయి, బఫర్ జోన్లో ఎన్ని ఉన్నాయి, ఈ లెక్కకు సంబంధించి ఈ అనౌన్స్మెంట్స్ ముందు ఇస్తున్నారా, అసలు టైం ఇస్తున్నారా వాళ్ళకి?
నేను అదే చెప్తున్నాండి, ఆల్రెడీ ఇవాళ కమిషనర్ గారు అదే చేస్తున్నారు. డెఫినెట్ కూడా తొందరలోనే ఇవాళ ఎన్ని ఆల్రెడీ మొన్న ఎన్ని కూలగొట్టినాం అనేది చెప్పారు, రెండు రోజుల నుంచి నెల రోజుల నుంచి. ఇవాళ డెఫినెట్ కూడా ఇవాళ సమస్య ఎక్కడొచ్చిందంటే ఎవరైతే పేదలు మధ్యతరగతి దాని దగ్గర ఆ ఇల్లు కూలిపోతున్నాయో వాళ్ళు అన్నారు, వాళ్ళని ఆదుకుంటామన్నారు. డెఫినెట్ కూడా దీని మీద కూడా తొందరలోనే ఇంకొకటి అధికారుల గురించి మాట్లాడారు. అధికారులకు ఎవరైతే ఆనాడు పర్మిషన్లు ఇచ్చారో వాళ్ళ మీద కూడా చర్యలు తీసుకుంటామని చెప్పారు. ఆల్రెడీ అవి కూడా జరుగుతాయి, మీరు వెయిట్ చేయండి.
అండ్ నివాసం ఉంటున్న ఓకే ఓకే
తొందరలోనే సమగ్రమైనటువంటి రిపోర్టు ఇవాళ హైడ్రా రిలీజ్ చేస్తుంది. మీరు దయచేసి ఒక మంచి పని చేసినప్పుడు మీరు ఇట్లా కోడిగుడ్డు మీద ఈకలు ఏంటంటే నేను ఒకటే ప్రశ్నిస్తున్నాండి బీఆర్ఎస్ నాయకులు, బీజేపీ నాయకులు, ఇవాళ ప్రభుత్వ భూములు ఇట్లనే ఆక్రమించుకుందామా చెప్పవాలండి మీరు అందరు? మీ మీ పార్టీ స్టాండ్ అదేనా? ఇవాళ దేశవ్యాప్తంగా పర్యావరణవేత్తలు, సామాజిక కార్యకర్తలు ఇవాళ మా దగ్గర కూడా హైడ్రా, మీరు అది చూడండి. ఇవాళ తెలంగాణ కాదండి, పక్క రాష్ట్రంలో కూడా ఆంధ్రాలో దేశవ్యాప్తంగా కూడా మాకు కూడా హైడ్రా లాంటి వ్యవస్థ కావాలి అని వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు.
ఓకే తీసుకోండి.
ఇవాళ చూడండి బీజేపీ నాయకులు మరి పదేళ్ళుగా వాళ్ళే కేంద్రంలో ఉన్నారు.
ఓకే ఒకసారి ఒకసారి మళ్ళీ మళ్ళీ వాయిస్ తీసుకుంటాను.
చాలా రాష్ట్రాలలో చాలా రాష్ట్రాల్లో బీజేపీ ఉంది, మరి ఎందుకు ఇట్లాంటి ఏర్పాటు చేయలేదండి? ప్రభుత్వ భూములు ఎందుకు రక్షించలే? అరే దాని గురించి మాట్లాడమంటే నువ్వు బుల్డోజర్ బుల్డోజర్ యూపీ తోటి యూపీ తోటి పోస్తారండి.
ఓకే కిషన్ రెడ్డి గారు,
యూపీలో బుల్డోజర్ అది గుండా రాజ్యం,
లింగం యాదవ్
కిషన్ రెడ్డి
లింగం యాదవ్ గారు,
లింగం యాదవ్
గారు ఒక్క నిమిషం,
యూపీ
లింగం యాదవ్ గారు బ్రదర్,
అమర్నాథ్ గారు వాయిస్ తీసుకుంటాను.
రాజ్యంలో ఏం మాట్లాడతారండి?
లింగం యాదవ్ గారు, లింగం యాదవ్ గారు, నేను ఒక మాట, ఒక చిన్న రిటార్ట్.
ఒక్కసారి కిషన్ రెడ్డి గారు మీ వాయిస్ తీసుకుంటా తీసుకుంటా మీ వాయిస్ తీసుకుంటా.
లింగ లింగం యాదవ్ గారు లింగమే
వాళ్ళు ఎన్ఓసి ఎన్ఓసి ఎప్పుడు ఇస్తారో చెప్పండి, అంతే. మీకు ఏమొద్దు, ఎన్ఓసి ఎప్పుడు ఇస్తారో చెప్పండి
అడుగుదా.
అరే చెప్తావానా?
లింగం యాదవ్.
చెప్తాం. మీ లెక్క బుల్డోజర్ లెక్క యూపీ లెక్క జరగదు, యూపీ లెక్క ప్రతిపక్ష పార్టీల మీద జరగదు.
ఓకే
ఇవాళ ఆ విధంగా మాట్లాడితే ఇక్కడ ప్రభుత్వ భూములే ఆక్రమించుకున్న వాళ్ళని చేస్తున్నాం తప్ప ఎవరి మీద వ్యక్తిగతంగా ద్వేషం కక్షలు ఇది లేదు.
ఒక్క నిమిషం, ఇప్పుడు పార్టీలు వీటి జోలికి వద్దు కానీ కిషన్ రెడ్డి గారు ఒక్క నిమిషం, కిషన్ రెడ్డి గారు
లింగం యాదవ్ గారు లింగం యాదవ్ గారు మీరు ప్రభుత్వం తరఫున వచ్చిండ్రు, మేము ఒకటే అడుగుతా ఉన్నాం, పేదలకు నష్టపోతా ఉన్నారు, వాళ్ళకి పర్మిషన్ ఇచ్చిన వాటిని కూడా కూలగొడతా ఉన్నారు. వాటి పరిస్థితి ఏంటంటే మీరు టాపిక్ డైవర్ట్ చేసి జన్వాడ ఫామ్ హౌస్ అంటున్నారు, ఇంకేదో ఇంకేదో మాట్లాడుతున్నారు, కోడిగుడ్డు మీద ఈగలు అంటున్నారు.
కాదన్నా.
నన్ను మాట్లాడనియండి, మీరు మాట్లాడిన సేపు మేము కాముగా ఉన్నాం. జన్వాడ ఫామ్ హౌస్ అనేది అది కేటీఆర్ గారిది కాదు, ఒక ప్రైవేట్ వ్యక్తిది. ఆయన మీకు చట్ట ప్రకారం ఉంటే ఉంచండి, చట్టానికి లోబడి ఉంటే ఉంచండి, చట్టాన్ని అతిక్రమిస్తే కూల్చేయండి, అది ప్రభుత్వం మీ చేతిలో ఉన్నది. దాన్ని కాకుండా ఇప్పుడు ఏ సబ్జెక్ట్ చెప్తున్నామో సబ్జెక్ట్ గురించి మాట్లాడమంటే జన్వాడ ఫామ్ హౌస్ ఇంకేదో గత ప్రభుత్వం అంటున్నారండి. యాభై అరవై సంవత్సరాల నుంచి హైదరాబాద్ కబ్జాలకు గురైంది. ఇప్పుడు బీజేపీ మిత్రులు అడిగినట్టు ఈ క్రైటీరియా చెప్పండి, ఏ చెరువులో ఎంతవరకు ఉన్నాయి నోటిఫై చేయండి, ముందు నోటీసులు ఇవ్వండి, నిజంగా చట్ట ప్రకారం ఉంటే ఉంచండి, లేకపోతే కూల్చండి. కానీ పర్మిషన్లు ఇచ్చిన వాటికి లీగల్ ఒపీనియన్ వచ్చి సామాన్యులు లోన్లు తీసుకున్న వాటి పరిస్థితి ఏందనేది ప్రభుత్వం ఫస్ట్ అసెంబ్లీలో బిల్లు పెడతారా, క్యాబినెట్ లో బిల్లు పెట్టి దాన్ని చట్ట చట్టపరంగా ఏం తీసుకుంటుంది అనౌన్స్ చేసినాక కూలగొడితే బాగుంటుంది. ఏ పార్టీనైనా ప్రజలైనా సామాన్యులైనా చెరువులను కాపాడమని చెప్తారు కానీ చెరువులను కబ్జా చేసి ఎవరికో చేయమని ఎవరు చెప్పరు. అది విజ్ఞత ఉన్న వాళ్ళు ఎవరు కూడా చెప్పరు. మీరు ఒకటి గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే సామాన్యులు నష్టపోయారు. ఎందుకు నష్టపోయారు అంటే ఇది గత ప్రభుత్వాలు చేసిన తప్పిదం. మీరు అన్నట్టు అది టీఆర్ఎస్ కావచ్చు, కాంగ్రెస్ కావచ్చు, తెలుగుదేశం కావచ్చు, గత యాభై అరవై సంవత్సరాల నుంచి జరిగిన తప్పిదాన్ని సరి చేసుకోదలుచుకున్నప్పుడు ఏ విధంగా సరి చేస్తారనేది చెప్పండి. అంతే తప్ప టీఆర్ఎస్ వాళ్ళే చేసారు, ఇంకెవరో చేసారు, ఇంకెవరో చేసారు అనేది ఈ అనవసరమైన సబ్జెక్ట్ మాట్లాడితే దానికి ప్రజలకు సందేశం పోదు. మీరు ఏం చెప్పదలుచుకున్నారో క్లియర్ గా చెప్పండి. మీరు ఏ విధంగా ఆదుకుంటారు అనేది అదే మీ ముఖ్యమంత్రి గారు చెప్పినట్టు కదా.
ఓకే ఓకే ఒకసారి అమర్నాథ్ గారు మాట్లాడు, ఫైనల్గా మీ వాయిస్ తీసుకుంటాను.
మీ ముఖ్యమంత్రి గారు బిల్లు పెట్టండి, ఉతానే అనౌన్స్ చేస్తే దానికి లెక్క రాదండి. అసెంబ్లీలో బిల్లు పెడతారా, క్యాబినెట్ లో బిల్లు ఆమోదిస్తారా, ఏం చేస్తారా అనేది చెప్పినాక చేయండి.
ఓకే
అంతే తప్ప హైదరాబాద్ మొత్తం ఫార్టీ పర్సెంట్ ఇప్పుడు మీరు అదే చట్ట ప్రకారం పోతే ఫార్టీ పర్సెంట్ హైదరాబాద్ కూలగొట్టాల్సి వస్తుంది.
ఓకే
కూలగొడతారా? కూలగొడతామంటే ఎప్పటి నుంచి క్రైటీరియా తీసుకుంటారు?
ఓ
హైదరాబాద్ కూలగొట్టి ఏం చేయదలుచుకున్నారు? ఫ్యూచర్ సిటీని అభివృద్ధి చేస్తారా లేదా విజయవాడ అమరావతిని అభివృద్ధి చేస్తాడా? మీరు రేవంత్ రెడ్డి గారు వాళ్ళ గురువు తలపెట్టినటువంటి అమరావతిని చేస్తారా?
ఓ ఒకసారి అమర్నాథ్ అమర్నాథ్ గారి వాయిస్ అమర్నాథ్ గారి వాయిస్ ఒక్క
అదొకసారి చెప్పండి.
మాట్లాడితే ఏం
నిమిషం
ప్రజలకు
మాట్లాడతారు? సబ్జెక్ట్
అమర్నాథ్
చెప్పేయండి తప్ప ఇవన్నీ
మాట్లాడండి,
ఒక్క నిమిషం
వచ్చిరాని
మాట్లాడతారు?
వద్దు
జ్యోత్స్న గారు జ్యో
టీవీలలో మాట్లాడితే ప్రజలు నవ్వుకుంటారండి.
కిషన్ రెడ్డి గారు ఒక్క నిమిషం అమర్నాథ్ గారు
జ్యోత్స్న గారు ఇప్పుడు భారతీయ జనతా పార్టీ వైపు నుంచి మా స్టాండ్ క్లియర్ అండి. ఎక్కడైనా ఎంక్రోచ్మెంట్ అయ్యి ఉంటే, ఎవరైనా ఎంక్రోచ్మెంట్ చేసి ఉంటే అది కూలగొట్టాలి. దాని అసలు the bottom లైన్ అది అది క్లియర్.
doubt లేదు.
అది దానిలో అసలు వేరే శశభిషలు ఏం లేవు, హెజిటేషన్ లేదు. కానీ ఏ పని ఎప్పుడు చేయాలి? ఇప్పుడు ఫస్ట్ మీరు ఏం చేయాలి, రెండో పని ఏం చేయాలి, స్టెప్ లాస్ట్ స్టెప్ తీసుకొచ్చి ఫస్టే వేసేస్తాం, మిగతా అన్ని తూచి తూచి అంటే కుదరదు కదా. ప్రభుత్వం అట్లా పనిచేయదు కదా మేడం. ఇప్పుడు ప్రైవేట్ వ్యక్తులు, ఇద్దరు ప్రైవేట్ వ్యక్తుల మధ్య లిటిగేషన్ జరుగుతూనే కొట్టుకుంటే ఆటవిక న్యాయం అంటాం. అట్లా అట్లాంటిది ఒక ప్రభుత్వం అట్లాంటి పని చేస్తే మరి ఎక్కడికి వెళ్ళాలి? ఇప్పుడు కోర్టులు అఫిడవిట్ సబ్మిట్ చేయమని నిన్న దుర్గం చెరువు విషయంలో కూడా చాలా క్లియర్ గా చెప్పింది గవర్నమెంట్. కానీ మీరు ఏం చెప్తున్నారో క్లియర్ గా చెప్పండి. ఇది ఎన్ని ఎకరాలు ఉన్నది, ఎక్కడెక్కడ ఎంక్రోచ్మెంట్ అయింది, మీరు ఒక రికార్డ్ డేట్ అయింది, రికార్డ్ డేట్ ఇప్పటి వరకు ప్రకటించలేదు మేడం. ఎన్ఓసి కార్యాచరణ ఎవరికి చెప్తలేరు. ఇప్పుడు ఆల్రెడీ ఆక్యుపెంట్ ఆక్యుపెంట్స్ ఉంటారు, అంటే ఆల్రెడీ దానిలో మధ్య తరగతి, దిగువ మధ్య తరగతి ఉన్న వాళ్ళు, చిన్న చిన్న లోన్లు తీసుకొని కట్టిన వాళ్ళు, వాళ్ళందరి పరిస్థితి ఏంది?
ఉన్నారు.
వాళ్ళకు ఒక సర్టిఫికెట్ ఇవ్వండి, ఓకే మిమ్మల్ని కూల్చాం. ఎందుకంటే రాత్రిపూట ఎప్పుడు వస్తుందో తెలుస్తలేదు, వాళ్ళంతా భయాందోళనకు గురవుతున్నారు. స్కూల్ కోవిడా లేకుండా ఆఫీస్కి వెళ్ళి వచ్చేసరికి ఇల్లు ఉంటుందా పీక్తుందా తెలుస్తలేదు. ఇటువంటి పరిస్థితి ఎందుకు మీరు కల్పించాలి? మీరు ప్రజాపాలన చేస్తాము, మేము ప్రజలకు న్యాయం చేస్తామనే గవర్నమెంట్ లోకి వస్తుంది. వచ్చిన వాళ్ళు మీకు ప్రజలు ఓట్లేసి ముఖ్యమంత్రి గద్దె ఇస్తారు. ఇచ్చినప్పుడు మీరు ఏం చేయాలి? మీరు చాలా క్లియర్ గా ఆ ఇది ఈ ప్రజలందరూ ఇక్కడ ఉన్నారు ఇన్ని వేల, ఎందుకంటే ఇది ప్రతి ప్రతి రెండు మూడు సంవత్సరాలకు జరిగే వ్యవస్థ అండి జ్యోత్స్న గారు.
ఓకే
ఇదేమి కొత్తగా వీళ్ళు స్టార్ట్ చేయలే లేక్ ప్రొటెక్షన్ అనేది. రెండు వేల ఇరవై రెండులో చాలా ఎట్ లెంత్ డిస్కషన్ జరిగింది. రెండు వేల ఇరవై రెండులో if I'm not wrong Shamshabad లో తొమ్మిది మంది ఒకటే రోజు గల్లంతై చనిపోయారు మేడం. ఒకటే రోజు తొమ్మిది మంది. ఆ రోజే ముఖ్యమంత్రి గారు ఒక పెద్ద సడన్ గా ఒక పెద్ద ప్రెస్ మీట్ పెట్టి, ఆయన రెండున్నర గంటల ప్రెస్ మీట్ పెడుతుండే అప్పుడున్న ముఖ్యమంత్రి. ఆయన పెట్టేసి ఒక ఏంది టోల్ ఫ్రీ నెంబర్ క్రియేట్ చేసేసి ఆ టోల్ ఫ్రీ నెంబర్ అందరు ప్రజలకు ఇచ్చేసి అదంతా చేశారు డ్రామా.
ఓ ఇప్పుడు
సేమ్ అప్పుడు చేసిన డ్రామానే ఇప్పుడు మళ్ళీ అదే డ్రామా ఎందుకు రిపీట్ చేస్తున్నారు?
ఓకే లింగం యాదవ్ గారు, ఫైనల్ గా ఫైనల్ గా ముఖ్యంగా పేదవాళ్ళు నష్టపోవద్దు, సీక్వెన్స్ తప్పినట్టు అనిపిస్తోంది.
మీరు అదే ప్రాతిపదిక తీసుకోండి. రెండు వేల ఇరవై రెండులో పద్నా పద్నాలుగు వేల
బీజేపీ మేడం, బీజేపీ మిత్రులు చెప్పినట్టు
ముఖ్యంగా ఏం చేస్తారు ఏం చేస్తారు?
పద్నాలుగు వేల
డ్రామా కాదండి.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం
పద్నాలుగు వేల
కేసీఆర్ గారి ప్రభుత్వం
కంక్లూడింగ్ పాయింట్ కోసం
పద్నాలుగు వేల
నోటిఫై చేసి చెరువులను
ఒకటి
ప్రాపర్టీస్ ఏవైతే వాళ్ళు
బౌండరీలు
ఒక్క నిమిషం
ఐడెంటిఫై చేశారో
ఫిక్స్ చేయడం జరిగింది. ఆ రోజు
కిషన్ రెడ్డి గారు అండ్ అమర్నాథ్ గారు, అర్ధ మీ వాయిస్ వచ్చింది
అవి లిస్ట్ చేయమనండి.
చెరువులను బౌండరీలు ఫిక్స్ చేయడం జరిగింది ఆ రోజు.
ప్లీజ్, మీ వాయిస్ వచ్చింది ప్లీజ్. ఇప్పుడు లింగం యాదవ్ గారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఒక మాట, అధికార పక్షంలోకి వచ్చిన తర్వాత మరో మాట అన్నట్టు ఉండకూడదేమో అనిపిస్తుంది. ఎందుకంటే గతంలో అయ్యప్ప సొసైటీకి సంబంధించి సీఎం గారు మాట్లాడినప్పుడు, గతంలో మాట్లాడినప్పుడు ఒక పద్ధతి అంటూ ఉంటుంది, ఇర్రెగ్యులర్గా ఉన్న వాటిని రెగ్యులర్ చేసే చట్టం ఒకటి ఉంటుంది, పేదవాళ్ళు పైసా పైసా కూడబెట్టుకొని ఇల్లు కట్టుకునేటువంటి వాళ్ళను కూల్స్తామంటే ఎట్లా అండి అని మాట్లాడినటువంటి పరిస్థితి.
ఎస్,
ఇప్పుడు కూల్చొద్దని ఎవరు అనట్లేదు, కాకపోతే వాళ్ళకు ముందు ఒకటి ఆల్టర్నేట్ చూపించి కూలిస్తే తప్పు పట్టేది లేదు.
డెఫినెట్గా అండి. అందుకే ఇవాళ నేను దాని గురించి ముందు కూడా సుప్రీంకోర్టు ఒక గైడ్ లైన్ చెప్పి టూ థౌజండ్ టెన్లో ఎవరైతే బఫర్ జోన్లో ఎఫ్టీఎల్లో అక్రమంగా శాశ్వత నిర్మాణాలు ఏర్పాటు చేస్తారో వితౌట్ నోటీస్ కూడా డిమాలిష్ చేస్తారని సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ఉంది. నేను చెప్పడం కాదండి, డైరెక్ట్ సుప్రీంకోర్టు మీరు కావాలంటే నీకు ఆ గైడ్ లైన్స్ కూడా పంపిస్తా. అయితే నేను ఏమంటున్నా అంటే ఇది ప్రజాప్రభుత్వం డెఫినెట్ కూడా, ఎందుకంటే అక్రమదారులు భయపడాలి. దయచేసి బీఆర్ఎస్ నాయకులు, బీజేపీ నాయకులు మీరెందుకు భయపడుతున్నారు? పేదల గురించి ఆలోచించే ప్రభుత్వం మాది, ఇది ప్రజాప్రభుత్వం మాది.
ఎవరు భయపడుతున్నారండి యాదవ్ గారు?
నేనే ప్రజాప్రభుత్వం మాది.
మీరు చట్ట ప్రకారం పోతారా, చట్టాన్ని ఉల్లంఘిస్తారా చెప్పండి.
మీరు ఆగండి, ఇక మీరు మాట్లాడినప్పుడు నేను కూడా ఉన్నాగా.
ఎవరు భయపడుతున్నారు, ఏం మాట్లాడుతున్నారు అంటే
మీ
ఇప్పుడు
బీజేపీ
కేటీఆర్ లెక్క మీరెందుకు
కాదండి,
ఏం పడతారు మాట్లాడుతూ
మీరు
మీరు ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఎవరైనా కూడా వాళ్ళు మాట్లాడినా మీరు మాట్లాడినా కూడా
ఉన్నారు? మీరు చట్ట ప్రకారం పోతారా పోరా? చట్టాన్ని గౌరవిస్తారా గౌరవించరా చెప్పండి.
చట్టానికి అందుకే పదేళ్ళు మీరు చెయ్యండి మేము చేస్తున్నందుకు దాన్ని కూడా మీరు ఎట్లా మాట్లాడతారు?
చట్టాన్ని వైలేట్ చేస్తారా?
మరి మీరు ఏం చేసిరు? మీరు గడ్డి వీకిరా పదేళ్ళుగా?
సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ కానీ మీ చట్టం ప్రకారమే కదా, మీ ప్రభుత్వాలే కదా మెజార్టీ పర్మిషన్ ఇచ్చింది, మీరే కదా పర్మిషన్ ఎక్కువిచ్చింది.
పదేళ్ళుగా మీరు ఏం చేసిరండి? అరే పదేళ్ళుగా మీరు మీరు చెయ్యండి మేము చేసినాం, మీరు చెయ్యండి మేము చేసినాం ప్రజాప్రభుత్వంలో. మరి మీరు ఎందుకు చేయలే?
ఇప్పుడు నెక్లెస్ రోడ్డు నిర్మించింది మీరు కాదా?
నువ్వు ఆనాడు చేస్తే నిన్ను వద్దన్నది ఎవరు? నిన్ను చెరువులు కాపాడుతూ అడ్డుకున్నది ఎవరు?
నెక్లెస్ రోడ్డు మీద రిసార్ట్స్ నిర్మించింది మీరు కాదా?
అరే మీరు ఏం మాట్లాడతారండి? మీరు చెయ్యండి మేము చేసినందుకు మేము మీరు
ఆ కుందన్ బాగ్ వరకు
okay time అయిపోయింది టైం
welcome చేయాలండి.
హుసేన్ సాగర్ కబ్జా
అయిపోయింది.
లింగం యాదవ్
ఒకటి
పెట్టింది మీరు కాదా?
గారు లింగం
నేను ఒకటే అంటున్నాండి,
ఏం మాట్లాడుతున్నారు?
యాదవ్ గారు
ఒకటి క్లియర్,
పేదల గురించి మీరు పేదల గురించి మీరెవరు మాకు చెప్పవలసిన అవసరం లేదు. ఇది ప్రజాప్రభుత్వం.
కూలగొట్టుడు. ఆ లింగం యాదవ్ గారు
హుసేన్ హుసేన్ సాగర్ కబ్జా
పేదలని ఎట్లా ఆదుకోవాలి? వాళ్ళకి డబుల్
కూలగొట్టడమే లాస్ట్ పని,
పెట్టింది ఎవరి హయాంలో అండి?
బెడ్రూమ్లు ఇవ్వాలన్నా, వాళ్ళని ఇంకా మరే
లాస్ట్ పని
ఓకే ఒకటి ఒకటి
విధంగా ఆదుకోవాలన్నా
నోటిఫై చేయండి కదా.
ఏం
ఒకటి ఒకటి సమయం
డెఫినెట్ కూడా ఆదుకుంటాం.
మాట్లాడుతున్నారు?
అయిపోయింది, దయచేసి సమయం అయిపోయింది.
నేను పేదల్ని ఎస్
ఒకటి క్లారిటీ ఒకటండి, పేదలకు అన్యాయం జరగకూడదు, వాళ్ళు వీధిన పడకూడదు అనేది ఇక్కడ ప్రతి ఒక్కరు మాట్లాడుతారు. ఇవి పార్టీలకు సంబంధమో ఇంకోటో ఇంకోటో అనుకోవాల్సినటువంటి అవసరం లేదు. ముఖ్యంగా చూస్తూ ఉన్నాం కదా, అంటే నివాసం ఉన్నటువంటి వాటికి సంబంధించి టచ్ చేయమన్నారు, బట్ కూలుస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. వాళ్ళకు ముందుగా ఒకటి చూపించండి అని అడుగుతున్నారు. సో ఆ దిశగా వెళ్ళాలని కోరుకుంటున్నా, అది జరగాలని కోరుకుంటున్నాను.
డెఫినెట్ గా అండి. అందుకే అందుకే ముఖ్యమంత్రి గారు నిన్న direct చాలా స్పష్టంగా గైడ్ లైన్స్ ఇచ్చారు.
Thank you so thank you thank you thank you so much అండి డిస్కషన్లో పార్టిసిపేట్ చేసినందుకు లింగం యాదవ్ గారు అండ్ కిషన్ రెడ్డి గారు, అమర్నాథ్ గారు, thank you అండి.
డెఫినెట్ కూడా ఆదుకుంటామండి.
ఇది వాళ్ళ Newsanalysis. చూస్తూనే ఉండండి hmtv. వార్త ఆగదు, నిజం దాగదు.